వాడు పదవాక్య ప్రమాణవిత్, మీమాంసాశాస్త్రం, వ్యాకరణ శాస్త్రం, తర్కశాస్త్రం చదువుకున్నవాడై ఉండాలి. అంగోపకార వేదీశ, అంగములతో కూడిన వాడై వేద్యనుష్ఠానం చేస్తున్నవాడై ఉండాలి. ఇతిహాస పురాణజ్ఞుడై ఉండాలి. అటువంటి వాడు వేదార్థం తెలుసుకున్నట్టు తెలుసుకునేందుకు అర్హుడై ఉంటాడు, అర్హుడవుతాడు అని చెప్తున్నాను. అయితే విద్యారణ్య భాష్యంలో విద్యారణ్య స్వామి ఒక శపథం చేశారు మొట్టమొదట. ఏ పూర్వోత్తర మీమాంసే తే వ్యాఖ్యా యాగ సంగ్రహాది. పూర్వోత్తర మీమాంస అధికరణాన్ని, బ్రాహ్మణాన్ని, బోధాయన కల్పసూత్రాన్ని, మీమాంసాన్ని, వ్యాకరణాన్ని ఉదహరించి నేను వేదార్థం చెప్తున్నాను అంటే ఇది మామూలు మనుషులకు మృగ్యమైన విషయం. వేదార్థం అనేది అంత గమ్మున తెలిసే విషయం కాదు. అయితే భట్టభాస్కర భాష్యంలో కొంచెం రహస్యమైన విషయం, విద్యారణ్య భాష్యానికి ఉన్నంత ప్రసిద్ధి భట్టభాస్కరానికి కొంచెం తక్కువ ఉన్నది. అయితే వారు ఒక ప్రతిజ్ఞ చేశారు. ఏతై షోడశభిः సహై ఏతై షోడశభిः సహైవ విదితః పుమాన్ శ్రే పుంసాం భవేత్ శ్రేయసి. నేను పదహారు విశేషాలతోటి భాష్యాన్ని తెలుసుకున్నవాడిని ఉదహరించి రాస్తున్నాను అని చెప్పి ఇంకా ఇంకొక పై మాటే చెప్పారు ఆయన. అవి తెలుసుకుంటేనే ముందర మనకి కళ్ళు తిరుగుతాయి ఒక రకంగా చెప్పాలి అంటే. అందువల్ల ఎక్కువ వివరణ చేయరు. మంత్రాణ వినియోగం ఆయా కర్మ విధులు, మంత్ర కల్ప కల్పసూత్రం వినియోగం అంటే, ఆగమ విధులు అంటే ఆయా కర్మ విధులు, దానికి సంబంధించిన కర్మ విధులు, ఛందాంసి గాయత్ర్యాది ఛందస్సులు, ఋషీన్ అంటే మంత్రద్రష్ట అయిన ఋషి, దేవత అంటే ఆ మంత్రవాచ్యుడైన దేవత, కాండ ఋషీన్ కాండ ఋషులు విభజించబడ్డారు. ప్రాజాపత్య కాండ వైశితే ఆగ్నేయ కాండములు అన్నారు. ఆయా కాండ ఋషులను, నిగమాన్ ఇతర శాఖల యొక్క జ్ఞానము, నిరుక్తం అంటే వైదిక నిఘంటువును కశ్యప ప్రజాపతి రాస్తే దానికి యాస్క మహర్షి నిర్వచనం రాశారు, దాన్ని నిరుక్తం అంటారు. దాన్ని వైదికానికి బాగా, వైదిక శబ్దాలని సాధుత్వానికి బాగా ఉపయోగపడే గ్రంథం అది. ఇతిహాసాఖ్యాయిక, రామాయణాది ఇతిహాసములు. అయితే భారతం తీసుకుంటాము, పురాణాలు తీసుకుంటాము, అన్నీ దీంట్లోకి వస్తాయి. బ్రాహ్మణం అర్థవాదులతో కూడిన వినియోగ విధులతో కూడిన సర్వబ్రాహ్మణం. వాక్య అర్థ స్వర రూప వృత్తి మనన న్యాయాంశ, పైవి పది ఇవి ఆరు. వాక్యం అంటే ఎక్కడికి తాత్పర్యం వస్తుందో తెలుసుకుని అక్కడికి వాక్యం, దాని యొక్క అర్థం, స్వరరూపం, ఈ ఈ ఈ పదము ఈ స్వరంలో ఉంది, ఈ స్వరాన్ని బట్టి ఈ అర్థం, వృత్తి బ్రహ్మ విదాప్నోతి పరం అనే సూత్రములుగా చెప్పబడిన వేదవాక్యములకు వృత్తి, వాటి వ్యాఖ్యానం, మననం, ఉపాసనలు కూడా సూర్య ఆదిత్యో ప్రభావాచక్షం అన్నప్పుడు ఎలా ఉపాసన చేయాలో దాని ఉపాసన ప్రకారం న్యాయాంశ వైయాకరణ వైయాకరణ వైయాసని న్యాయమాల, మీమాంసా న్యాయమాల ఉదహరించి ఇన్ని ఇన్ని విషయాలు తెలుసుకున్న వాడినై ఉదహరించి నేను భా భట్ట భాస్కరుడు నేను రాస్తున్నాను అని చెప్పి చెప్పారు. ఇది ఏం కావాలో తెలుసుకోవడానికే పది నిమిషాలు పడితే దాంట్లో ఉన్న విషయం చెప్పడానికి ఎంత సమయం కావాలి? అది అంత అంతటి మృగ్యమైన విషయం రెండు నిమిషాల్లో ఐదు నిమిషాల్లో వే వేదార్థాన్ని నిరూపించడానికి శక్యం కాని విషయం. అయితే ఒక్క మంత్రం సర్వపృష్ఠేష్టి గత మొట్టమొదటి ఇష్టిలో యాజ్యాపురోణవాక్య మంత్రము విద్యారణ్య భాష్యము ఆయా ఆయా పదములకు ఎంత లాలిత్యంగా నిర్వచనం చేశారు అన్న విషయ అన్న విషయాన్ని పెద్ద ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఓం సమిద్దిశామాశయానస్సు వర్విత్ మధోరథో మాధవ పాత్వస్మాన్ అగ్నిర్దేవో దుష్టరీతురదాభ్యః ఇదం క్షత్రగుం రక్షతు పాత్వస్మాన్ రథంతరగుం సామభిః పాత్వస్మాన్ గాయత్రీ ఛందసాం విశ్వరూపా త్రివర్ణో విష్ఠయాస్తోమో అహ్నాం సముద్రో వాత ఇదమోజ పిపర్తు అని చెప్పి ఇది మంత్రం. మొట్టమొదట సమిత్ అనే ఒక పదం ఉంది అక్కడ. ఈ ఈంధి దేప్తౌ అని ధాతు అంటే ప్రకాశించేది, జ్వలించేది అని అర్థం. దిశాం మధ్యే యా ప్రాచీ దిగ్వర్తతే సా సమిత్. ఏమిటి దిక్కులలో ప్రాగ్ దిక్కు ప్రకాశించేది జ్వలించేది ఏమిటి అంటే సువర్విత్ అని విశేషణం వేశారు అక్కడ. సువర్విత అన్న శబ్దానికి విగ్రహం ఎంత సులభంగా రాశారంటే స్వర్గస్థితం ఆదిత్యం విందతే లభతే ఇది సువర్విత్ అత ఏవ ప్రాచీదిక్ సమిత్. అక్కడ సూర్యుడు ఉదయిస్తున్నాడు కాబట్టి అది ఇంధన హేతు అవుతోంది. ఆ ఆ దిక్కు నహ అస్మాన్ రక్షతు, చివర్న అస్మాన్ రక్షతు అని ఉన్నది. మధోరథో మాధవ పాత్వస్మాన్, మాధవ మధుశ్చ మాధవశ్చ వాసంతికా ఋతు అని చెప్పి వేదమే చెప్తుంది. చైత్ర వైశాఖ మాసములకు మధుమాధవ మాసములు అని పేరు. మాధవ మాసం నన్ను రక్షించాలి అని అంటే అతో అతః అతః మధోహ అని ఉంది. చైత్ర వై చైత్రం కంటే వైశాఖం మరింత సూర్య ప్రతాపాన్ని కలిగిస్తుంది కాబట్టి అస్మాత్ మధోహో మాధవ వైశాఖ మాస సూర్య ప్రతాపాత్ అస్మాన్ పాతు. అగ్నిర్దేవో దుష్టరీతురదాభ్య దుష్టరీతు అదాభ్య దేవ అగ్ని అస్మాన్ పాతు. ఇక్కడ దుష్టరీతు అదాభ్య అన్న శబ్దాన్ని కొంచెం వివరణ చేయాలి. దుష్ దుఃఖేన ఆచ్ఛాదయిత ప్రావరణ.
వస్త్రస్య ఇవ వస్త్రేణేవ దుఃఖస్య ఆచ్ఛాదయిత తస్య అంటే అతడు ఎటువంటి వాడు? కప్పుకునే వస్త్రం వలె హింసించేవాడు. అంటే ఏమిటి? అంత దగ్గరగా ఉండి హింసించే వాడికి దుష్టరీతు తస్య అదాభ్య దంభితుం అశక్య అంటే ఎక్కువ దుఃఖాన్ని కలిగించే వాడికి శక్యము కానివాడు, హింసించుటకు శక్యము కానివాడు అగ్ని అని చెప్పి ఇక్కడ అర్థం చెప్పారు. దుష్టరీతు అదాభ్య దేవ అగ్ని అస్మాన్ పాతు. ఇదం క్షత్రగుణ దేవదుష్టరీతుభ్య ఇదం క్షత్రగుణ రక్షతు పాత్వస్మాన్ అస్మదీయం బలం రక్షతు ఇది పురుణవాక్యమంత్రం. రథంతరగం సామభిపాత్వస్మాన్ అన్యై సామభిః సహ రథంతరం సామ అస్మాన్ పాతు. అసలు రథంతర సామ అంటే ఏమిటి అంటే పృష్ఠ స్తోత్రంలో ఏ సోమ చెప్పాలి అన్న విషయాన్ని వికల్పం పృష్ఠం భవతి రథంతరం లోకంలో ప్రయోగంలో అగ్నిష్టో జ్యోతిష్టోమైన అగ్నిష్టోమైన రథంతర సామ్నా ద్వాదశి సాగ్నిశుద్ధేన రథంతర సామ అనుష్ఠానంలో రథంతర సామ ఉన్నది. ఆ సామ అన్యై సామభి సహ అస్మాన్ పాతు రథంతరం సామభి పాతు అస్మాన్ గాయత్రి ఛందసాం విశ్వరూప అన్నప్పుడు గాయత్రి ఆది గాయత్రి త్రిష్టు ఇత్యాది ఛందస్సులు ఏవైతే ఉన్నాయో దానిలో విశ్వరూప గాయత్రి అస్మాన్ పాతు. విశ్వరూప అన్న పదాన్ని బహురూప అని చెప్పి సాహిత్యపరంగా అర్థం చెప్పేయచ్చు. కానీ ఛందశాస్త్రానుగుణంగా పిపీలికా మధ్య గాయత్రి, యమ మధ్య గాయత్రి అని చెప్పి గాయత్రి భేదములు చెప్పుకున్నారు. అయి ఊనా ఊనాధికే ఊనా నిచురుద్భురిజౌ నిచురుద్భురిజౌ ఊనాధికేనైకేన నిచురుద్భురిజౌ అని చెప్పి నిచురుద్గాయత్రి భురిద్గాయత్రి అని చెప్పి మనం చెప్పేది నిచురుద్గాయత్రి. ఒక్క అక్షరం చేత ఛంద అక్షరలోపం అయితే అది నిచురుద్గాయత్రి. వరేణ్యం అన్న చోట మనం వరేణీయం అని చెప్పి లెక్క వేస్తేనే ఇరవై నాలుగు అక్షరాలు వస్తాయి. ఒక అక్షరం తగ్గడం వల్ల దాన్ని నిచురుద్గాయత్రి అని తెలుసుకోవాలి. ఆ విషయాన్ని విశ్వరూపాన్న పదం చేత ఛందశాస్త్రానుగుణంగా విద్యారణ్య స్వామి అక్షరం రాశారు. త్రివర్ణో విష్ణయాస్తోమో అన్నాం త్రిస్తోమం విషయం చెప్తున్నారు. విషయ వివిధ స్థిత్యా యుక్త త్రివృత్సోమ అస్మాన్ పాతు. దీని వివరణం ఇంకా చాలా విషయం ఉన్నది. సమిధమాదిష్ట గాయత్రి ప్రాచీన సోమంలో అన్న చోట త్రివృత్సోమం విషయం అంతా హింకరోతి ప్రథమయా ద్వితీయ అని చెప్పి అక్కడ వివరణం అంతా అక్కడ ఉన్నది. సముద్రో వాత ఇదమోజ విపత్తు సముద్ర వాత అని చెప్పారు. సముద్ర శబ్దము ఉదధి విషయంలో ప్రసిద్ధి కదా. ఆ ఆ నామం కలిగిన వాతము వాయువు పూరణం చేయుగాక అని చెప్పి ఇక్కడ వివరణ కలిగిస్తున్నారు. అయితే సముద్ర శబ్దము వాతపరము వాయుపరము అన్న శబ్దాన్ని సముద్రాయ త్వావాతాయ స్వాహ సముద్రో శనభస్వాన్ అని చెప్పి సముద్ర శబ్దము వాయుపరము అని చెప్పి ఇక్కడ విద్యారణ్య స్వామి ఆఖ్యాయిక మంత్రాంతరాన్ని వాక్యాంతరాన్ని ఉదహరించి ఇంత ఇంత కఠినమైన పదాలతో ఉన్న వేదవాక్యాన్ని చాలా సుస్పష్టంగా తెలియజేశారు. ఇది దీంట్లో ఉంది. అయితే ఏమండి, చాలా ఛందస్సులు గాయత్రులు ఉన్నాయి, దేవతలు చాలా ఉన్నారు, ఈ స్తోమ త్రిస్తోమం ఉంది, వీటినే ఎందుకు చెప్పింది వేదము అంటే ప్రాధాన్యం చేత ప్రాథమ్యం చేత. మొట్టమొదటి త్రిస్తోమము అగ్ని, బ్రాహ్మణుడికి ప్రధాన దేవత అగ్ని, త్రిస్తోమం మొట్టమొదటిది. ఆ ఇంకా దిక్కు దిక్కు తూర్పు దిక్కు, గాయత్రి ఛందస్సు దేవత, గాయత్రి ఛందసా మాత అని చెప్పి ఈ విషయాన్ని కూడా వేదము ఇంత సుస్పష్టంగా చెప్పింది. దాన్ని విద్యారణ్య స్వామి తన భాష్య రచనా వైశిష్ట్యంతో లాలిత్యంతో ఇంత సుఖంగా అందజేశారు. అయితే చాలా విషయాలు చెప్పుకోవాల్సి ఉన్నప్పటికీ సమయాన్ని అనుసరించాలి కాబట్టి ఆ పెద్దలందరి ముందు ఈ విషయాలు ఉంచడం జరిగింది. ఏదైనా దోషాలు ఉంటే మన్నించగలరు. నమస్కారం.